మీ దగ్గర ఎవరైనా డబ్బు తీసుకుని వాళ్ళు ఇవ్వకుండా ఉంటే మీకు అడగడానికి సంకోచము, మొహమాటము, అలాగే భయము ఉన్నాయా? నాకు తెలుసు మీరు భయం అంటే ఒప్పుకోరని, కానీ ఎప్పుడైనా అడగడానికి మీకు కంపల్సరీ అయినప్పుడు కూడా అడగకుండా ఉండడము, పోనీ అనడము, మీకు రెంట్ పే చేయకున్నా పర్లేదు ఈ మంత్ ఇవ్వకపోతే నెక్స్ట్ మంత్ ఇస్తాడులే అంటూ మోమాట పడ్డం వెళ్ళి అడగడానికి, ఇలాంటివి మీలో ఉన్నాయా? అది కాకుండా వాళ్ళు ఏమంటారో అన్న సంకోచం కొందరిలో ఉంటుంది. అంటే మళ్ళీ నాతో గట్టిగా అంటాడేమో అనే భయం, సంకోచం ఉంటుంది. అలాగే ఎవరైనా మనని హెల్ప్ అడిగితే కూడా నో అని చెప్పలేం. మన ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ డబ్బులనే కాదు, ఇలాగే హెల్ప్ ఏదన్నా డెకరేట్ చేస్తాం, ఇంకేదో చేస్తావా అంటూ మనని హెల్ప్ అడిగితే మనకి వీలు కాకున్నా వీలు కాదని చెప్పలేము. అలాగే వాళ్ళు డబ్బులు కావాలని అన్నప్పుడు మన దగ్గర డబ్బులు లేకున్నా అప్పుకు తెచ్చి ఇవ్వడము, ఇలాంటివి మీరు చేస్తారా? వేరే వాళ్ళ దగ్గర అడిగి వీళ్ళకి ఇవ్వడం అన్నమాట. వాళ్ళకి నో అని చెప్పలేరు, నా దగ్గర లేవు అని చెప్పలేరు. సో ఇలాంటి స్వభావం మీలో ఉంటే గెస్ what, మీరు మెడిటేషన్ ద్వారా దాన్ని తీసేసుకోవచ్చు చాలా ఈజీగా, సింపుల్గా. మీరు కళ్ళు మూసుకొని కూర్చుని వీటన్నిటికీ ఆపోజిట్ వర్డ్స్ అనుకోవాలి. నాలో ధైర్యం ఉంది, నేను అద్భుతంగా వాళ్ళని, నేను ఒకప్పుడు కష్టపడి నా ఫ్యామిలీ కోసం ఆర్జించిన డబ్బులని నేను తిరిగి అడుగుతాను, దానివల్ల మా రిలేషన్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు, అలాగే వారు అప్సెట్ అవ్వరు అనుకుంటూ మీరు ప్రాక్టీస్ చేస్తూ, లేకపోతే ఒక టెక్స్టో ఒక మెసేజో వాళ్ళకి పెట్టగలిగితే పెట్టండి. ఎందుకంటే ఫోన్ చేసి మీరు మాట్లాడడం టైం పడుతుందేమో, ఫోన్ చేసి మాట్లాడడం మీకు కష్టం అది. సో అట్లీస్ట్ ఒక టెక్స్ట్ అన్న పెట్టండి. మీరు నాకు ఇవ్వాల్సిన, ఇప్పుడు మీరు వాళ్ళు మంచిగా కార్లు కొనుక్కుంటారు, ఇల్లులు కొనుక్కుంటారు, వెకేషన్స్కి వెళ్తారు, కానీ మీ డబ్బులు మటుకు ఇవ్వడానికి ముందుకు రారు. అలాంటి వారికి మీరు తప్పకుండా మెడిటేషన్ ద్వారా ధైర్యాన్ని తెచ్చుకుని అట్లీస్ట్ ఒక మెసేజ్ అయినా పెట్టండి. నీకు ఎంత వీలైతే అంత ప్రతి నెల నాకు ఇవ్వాల్సింది ఇస్తే బాగుంటుంది అని ఒకటి పెట్టండి. పెడితే ఆటోమేటిక్గా వాళ్ళకి ఎంత వీలైతే, అసలే వీలు కాకుండా ఉండదు కదా, మరి వాళ్ళు వెళ్ళాల్సిన వెకేషన్ ఆపుకుని మీది పే చేయాలి లెక్క ప్రకారం. ఎందుకంటే అది లగ్జరీ కిందకు వస్తుంది, నెససరీ కిందకి రాదు. మీరు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఒకప్పుడు డబ్బు ఇచ్చారు కాబట్టి. సో మీరు ధైర్యాన్ని కూడా తెచ్చుకుని ప్రాక్టీస్ చేసి ఒక టెక్స్ట్ అయితే పెట్టండి ఈరోజే. WayToMoksha, మీ అనుమాని.